హలో విజయవాడ సినిమా అంటేనే విజయవాడ తెలుగు సినిమా పుట్టినిల్లు విజయవాడ అలాంటి విజయవాడలో ఈరోజు రామ్ చరందీ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సిక్స్ ఫీట్ కట్అవుట్ పెట్టి మరొక చరిత్ర సృష్టించినందుకు విజయవాడ అలాగే మెగా అభిమానులు పవర్ స్టార్ అభిమానులు మెగా పవర్ స్టార్ అభిమానులందరికీ థ్యాంక్ యూ వెరీ మచ్ ఏం అభిమానులే బాబు మీరు మామూలు అభిమానులు కాదు ఒక నలభై యాభై సంవత్సరాల నుంచి సుప్రీం హీరో చిరంజీవి గారి ద్వారా మొదలై మెగా స్టార్ వరకు ఉండి ఈరోజు బాస్ మెగా బాస్ ఒకరే బాస్ ఆయనే మెగా స్టార్ మెగాస్టార్ గారి గురించి ఎప్పుడు మాట్లాడినా ఎంత మాట్లాడినా చాలా తక్కువే తన కష్టంతో తను మెగాస్టార్ అవ్వడమే కాదు మనకు మన పవర్ స్టార్ గారిని అందించారు పవర్ స్టార్ తర్వాత మెగా పవర్ స్టార్ గారిని అందించారు వీళ్ళే కాకుండా బన్నీ సాయితరం తేజ్ వరుణ్ తేజ్ ఇలా ఒక తెలుగు సినిమాలో మెగాస్టార్ గారి మహా వృక్షాన్ని మనకు అందించారు సో దానికి మీరు వెనకాల ఉండి అభిమానులు కానీ నలభై యాభై సంవత్సరాల నుంచి మెగాస్టార్ గారికి తోడుగా ఉంటూ ఈరోజు రామ్ చరణ్ గారి కటౌట్ టూ హండ్రెడ్ అండ్ ఫిఫ్టీ సిక్స్ ఫీట్ వరల్డ్ రికార్డ్ కటౌట్ పెట్టి మరొకసారి మీ అభిమానాన్ని చాటుకున్నందుకు ధన్యవాదాలు ఇక గేమ్ చేంజర్ వద్దామా సో నేను విజయవాడ రావటానికి వీళ్ళు అడిగినప్పుడు ఇరవై తొమ్మిదికి సరే ఫ్రీ పెట్టుకుంటాను అనుకున్నాను బట్ రావటానికి ఇదొక కారణమైతే మన డిప్యూటీ సీఎం గారిని కూడా కలవటానికి వచ్చాను అమెరికాలో ఈవెంట్ చేశాం గ్రాండ్ సక్సెస్ సో ఈరోజు నిన్న మీరు టీవీలలో చూసుంటారు అక్కడ చూసిన వాళ్ళు అప్పుడు ఎంజాయ్ చేశారు మరి అమెరికాలో అంత గ్రాండ్ సక్సెస్ అయ్యాక మన డిప్యూటీ సీఎం గారు ఆధ్వర్యంలో ఈవెంట్ చేస్తే ఎలా ఉంటుంది దాని గురించి మాట్లాడదామని వచ్చాను సో కళ్యాణ్ గారు ఇచ్చే డేట్ని బట్టి ఎక్కడ చేసుకుందామో ఆ ఈవెంట్ డిసైడ్ చేసుకుందాం బట్ ఆ ఈవెంట్ మట్టుకు మామూలుగా ఉండకూడదు మామూలుగా అంటే ఒక చరిత్ర చరిత్ర క్రియేట్ చేయాలి ఆ ఈవెంట్తో సో సో గేమ్ చేంజర్ అయ్యాక ఓజీ మీదకి షిఫ్ట్ అవుదాం సో ఇందాక నేను విజయవాడకు బయలుదేరినప్పుడు వన్ ఓ క్లాక్ చిరంజీవి గారికి ఫోన్ చేశాను సార్ సినిమా రెడీ అయింది అప్పుడు మీరు చూశారు మళ్ళీ ఫైనల్ది చూడాలి అని సో ఇంటికి పంపి రాజు చూస్తాను అన్నారు సో టూ ఫార్టీ ఫైవ్కి వారు సినిమా చూడడం మొదలుపెట్టారు నేను బయలుదేరా బట్ నా మనసంతా అక్కడే ఉంది ఏసీని ఎలా చూస్తున్నారు అయినా ఎలా ఎంజాయ్ చేస్తున్నారని కరెక్ట్ ఇక్కడ వచ్చి కూర్చున్నాను చిరంజీవి గారు ఫోన్ ఒకే మాట అన్నారు సరే ఇట్లా విజయవాడకు వచ్చాను కటౌట్ లాంచింగ్ గురించి ఓ అక్కడ ఉన్నవైతే మన ఫ్యాన్స్కి చెప్పు సంక్రాంతికి మామూలుగా మనం కొట్టట్లేదు సో సినిమా చూశారు మళ్ళీ చిరంజీవి గారు చూసి అది ఒకే ఒక మాట చెప్పారు జనవరి పది డెఫినెట్గా మీరు మెగా పవర్ స్టార్ని మెగా పవర్ స్టార్లో మెగాని చూస్తారు పవర్ని చూస్తారు నాలుగు సంవత్సరాల క్రితం శంకర్ గారు ఈ కథ చెప్పినప్పుడే ఈ కథలో ఏముంది ఆర్ తర్వాత చరణ్తో సినిమా తీస్తే అభిమానులకు కానీ తెలుగు ప్రేక్షకులకు కానీ అప్పుడు త్రిపులారడు నేను ఇంకా పాన్ ఇండియాగా ఆలోచించలేదు ముందు మన సినిమా ఏంటి అనేది ఆలోచించాను ఆ రోజు కథ విన్నప్పుడు ఏదైతే నాలుగు సంవత్సరాల క్రితం ఫీల్ అయ్యానో చిరంజీవి గారు ఇప్పుడు ఇందాక ఒక్కొక్క సీన్ గురించి మాట్లాడుతుంటే ఆనందం వేసింది ఎస్ రేపు మెగా పవర్ స్టార్ని మీరు జనవరి పది స్క్రీన్ మీద చూసినప్పుడు తన నటన విశ్వ నట విశ్వరూపం చూస్తారు ఐఏఎస్ ఆఫీసర్గా కొద్దిసేపు పోలీస్ ఆఫీసర్గా ఇంకొద్దిసేపు ఒక పొలిటికల్ లీడర్గా ఉండాల్సిన లక్షణాలతో ఇలాంటి ఎన్నో దాంతో ఉంటూ శంకర్ గారి మార్క్ పాటలు రేపు బిగ్ స్క్రీన్స్ మీద మీరు చూడబోతున్న ఐదు పాటలు దేనికి లాగుంటాయి సరిపోలే అక్కడికి థ్యాంక్ యూ సో శంకర్ గారి పాటలు ఒక్కొక్క సాంగ్ని టెన్ డేసు ట్వెల్వ్ డేసు షూట్ చేస్తూ ఒక్కొక్క సాంగ్ని తీర్చిదిద్దారు రేపు అది మనకు స్క్రీన్ మీద ఏ సాంగ్ ఆ సాంగ్ అనే డిఫరెంట్ డిఫరెంట్గా ఉంటూ అలరిస్తుంది సినిమా కూడా లెంత్ విషయంలో శంకర్ గారిని ఒకటి అడిగాను సార్ మీరు తెలుగు సినిమా తీస్తున్నా అన్నారు మాకు రెండు గంటల నలభై ఐదు నిమిషాల కంటే ఎక్కువ ఉండకూడదు సో ఎగ్జాక్ట్లీ రెండు గంటల నలభై ఐదు నిమిషాలు సినిమా అయిన అందంగా మలచి ఫస్ట్ హీరో చిరంజీవి గారికి చూపించాం సో అలా సినిమా మీకు పరిగెత్తుతూ ఉంటుంది ఎక్కడ ఆగకుండా ఆ హీరోయిజం డ్యాన్సులు ఫైట్లు ఏది కావాలో ప్రేక్షకులకి అది అందిస్తూ అన్ప్రెడిక్టబుల్ సో హీరో విలన్ సీన్స్లో సూర్య గారితో జరిగే సీన్స్ కానీ డైలాగ్స్ కానీ రేపు మీకు థియేటర్లో దద్దరిల్లుతాయి సో జనవరి పది ముందు జనవరి ఒకటి ట్రైలర్ కళ్యాణ్ గారు డేట్ ఇస్తే ఫోర్త్ ఆర్ ఫిఫ్త్ ఆంధ్రప్రదేశ్లో ఒక మెగా ఈవెంట్ జనవరి పదితో సినిమా సో న్యూ ఇయర్కు మీరు రెడీగాండి సంక్రాంతి పండగ ఈ పండగ మామూలుగా మనం చేసుకోకూడదు సో ఒక రేంజ్లో ఒక రేంజ్లో చేసుకుందాం థ్యాంక్ యూ థ్యాంక్ యూ వెరీ మచ్